ెడ్డిలోని బీసీ సంక్షేమ భవనంలో తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ్ సమక్షంలో బీసీ కార్యవర్గం ఆధ్వర్యంలో రాజేశ్వర్ స్వామికి భారీ పూలమాలతో సత్కరించి కేక్ కట్ చేసి ఘనంగా పుట్టినరోజు సంబరాలు జరిపారు ఈ సందర్భంగా ప్రభుగౌడ్తో పాటు బీసీ నేతలు మాట్లాడుతూ నిరాడంబరుడు సేవాగుణం కలవాడు రాజేశ్వర్ స్వామి మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని కోరుకుంటున్నామని అన్నారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖసంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నామని ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని అన్నారు ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కిష్టయ్య ప్రధాన కార్యదర్శి గోకుల్ కృష్ణ జిల్లా అధ్యక్షులు మల్లికార్జున పాటిల్ సలహాదారులు చంద్రయ్య స్వామి మరియు సుధాకర్ గౌడ్ శ్రీనివాస్ సుదర్శన్ గౌడ్ కొండల్ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి రాజేశ్వర్ స్వామి గారి నలభై ఐదవ పుట్టినరోజు పురస్కరించుకొని బీసీ సంక్షేమ సంఘం తరఫున వారికి సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా బీసీ సంఘం పెద్దలు మరి రాష్ట్ర ఉపాధ్యక్షుడు కి కిష్ట కృష్ణ గారు మన ప్రధాన కార్యదర్శి కృష్ణ గారు అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు మల్లికార్జున పటేల్ గారు అదేవిధంగా మా సలహాదారులు చంద్రయ్య స్వామి న్యాయవాది గారు మా పీసీ సంఘం మిత్రులు నా సుధాకర్ గారు మెప్పి గారు రమేష్ గారు పాండు గారు శ్రీశైలం గారు మా నాయకుడు డైనమిక్ లీడర్ సుదర్శన్ గారు వెంకటేశం గారు అదేవిధంగా మన కొండలు గారు నిరంతర సేవకుడు మరి అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మరి రాజేశ్వర స్వామి గారు మరి బీసీ సంక్షేమ సంఘంలో బాధ్యతనే కాకుండా ఆయన వ్యక్తిగత జీవితంలో కూడా పేదలకు ఏదో ఒక మేలు చేయాలి సాయం చేయాలని ఒక మంచి మంచి గుణగణాలు ఉన్నటువంటి మహా వ్యక్తిగా మనము చెప్పుకోవాలి ఈ వయసు చిన్నదైనా దయగుణం పెద్ద ఉంది ప్రతి ఒక్కరికి నాతోటి అయినా మేలు చేయాలన్న ఒక తపనతోటి ఆయన ప్రజల ఆశీస్సులు పూర్తి నిండుగా ఉంటాయని మరి శివు శివుని ఆశీస్సులు కూడా ఆయనకు నిండుగా ఉండాలని నిండు నూరేండ్లు చల్లగా వర్తిల్లాలని ఆ స్వామి గారు మరి ఇలాంటి జన్మదిన వేడుకలు వందవ జన్మదిన వేడుకలు కూడా జరుపుకుంటాడని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మనం ఉపయోగించంగానే అవకాశం ఇచ్చి వచ్చినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా రామ్ రాజేశ్వర స్వామి గారు అందరి వాడు కొందరు కానే కాడు ఏ రాజకీయాలలో ఉండడు ప్రజల కోసం అయినా వంతు కృషి అయినా చేస్తాడు మా సంఘంలో కూడా పనిచేస్తాడు ప్రజల కోసం ఏదో సంక్షేమం ఏదో ఒక అభివృద్ధి ఏదో ఒక కార్యక్రమంలో ప్రతితోన ఇప్పుడు జ్యోతిరావు పూలే కార్యక్రమాలే కాకుండా మా మీలా విగ్రహాలు కూడా పెట్టే పెద్ద మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి అలాంటి వ్యక్తి వెంబడి మా ఆయుష్లో నిండు ఉంటాయని వారికి నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ రాజేశ్వర శ్రహ్మ గారు ఉద్యోగరీత్యా చేసుకుంటూ సంఘానికి ఈ విధంగా సేవ చేస్తున్నారని మేము అనుకోలేము అదేవిధంగా మా జిల్లా కార్యవర్గంలో ఉన్న ప్రధాన కార్యదర్శి నుండి మేము ఆయనకి పదవి ఇచ్చినందుకు కూడా మేము చాలా సంతోషిస్తున్నాం ఎందుకంటే ఆయన ఈ విధంగా సేవ చేస్తాను మేము నెవర్ ఎక్స్పెక్టెడ్ అందుకొరకు ఆయన ఫ్యూచర్లో కూడా మా బీసీ సంఘానికి ఇంకా బాగా సేవ చేస్తూ అదేవిధంగా అక్కడ ఉద్యోగరీత్యా ఇక్కడ సంఘరీత్యా అన్ని విధాల అభివృద్ధి అవుతాడని ఆకాంక్షిస్తూ ఆయన పురోగతికి మేము భగవంతుని ఆకాంక్షిస్తూ ఆయన అనారోగ్యంలో చక్కగా ఉండాలని భగవంతుని కోరుతూ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ రాజేశ్వర స్వామి గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఎంతో గర్వకామనగా నేను భావిస్తున్నాం మాకు నా ముఖ్యంగా అధ్యక్షుడు నాకు వెళ్ళదండగా ఉంటూ ప్రతి పనిలో నేను ఉంటానన్నా నీకెందుకని నాకు ఎప్పుడు వెళ్ళవేళ్ళ సహకార సహకారాలు అందిస్తూ ఉద్యోగ బాధ్యతలు ఎవరు తెలుసుకుంటూ నాకు టైం ఇస్తున్నందుకు ఆయనకు చాలా ఉన్నాం ఎలా భగవంతుడు ఆయనకు మంచి ఆయుష్ ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వగలరని మనస మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఏకావలసి పెద్దలందరికీ నమస్కారం సంగారెడ్డి జిల్లా బీసీ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి రాజేశ్వర స్వామి గారి బర్త్డే సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన సంఘం కార్యవర్గానికి మరియు పత్రికా మిత్రులకు పేరు పేరున వారికి నమస్కార తెలియజేస్తూ ఆయన బీసీ సంఘానికి మరి మన సేవలు అందించి ముందు ముందు ఎన్నో సేవలు అందించాలి అట్లాగే ఆయనకు దేవుడు ఆయురారోగ్యాలు అందించి చల్లగా చూడాలని చెప్పి ఈ సంఘం తరఫున నేను దేవుణ్ణి వేడుకుంటాను గారి జన్మదిన సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎంత ఒత్తిడి ఒత్తిడినా సమాజ సేవకై ఎప్పుడూ తహతలాడే రాజేశ్వర్ గారికి ఇంకా దేవుడు ఆరారోగ్యాలు ప్రసాదించి ఇంకా సేవ ఈ సమాజానికి సేవ చేయాలని కోరుకుంటూ ఆయనకు జన్మదిన శుభాకాంక్ష ఈరోజు నా జన్మదినం సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర జిల్లా కార్యవర్గాలు నాకు ఎంతో ఘనంగా నిర్వహించిన ఈ యొక్క సన్మాన కార్యక్రమానికి నా పుట్టినరోజు వేడుకలకి నేను ఎంతో ముగ్ధునై ఆ జన్మాంతరం ఈ సంఘానికి రుణపడి ఉండి ప్రతి ఒక్కటి మీ వెనకాల మీకు సేవ చేస్తూ నాతో అయినా అయినా కాకున్నా కూడా నాతో అయినా ప్రయత్నం చేస్తూ అన్ని రకాలుగా మీకు సేవలు అందించి ఇంకా ముందు కొనసాగుతానని మీ అందరికీ ధన్యవాదాలు తెలియదు మీడియా స్పెషల్ ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్